హాయ్ అండి, అందరు బాగున్నారా? అందరు బాగుండాలి మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. ఈరోజు బ్లాగ్ వచ్చేసి ఏంటంటే చికెన్ కర్రీ అండి. ముందుగా ఒక ప్యాన్ తీసుకొని దాంట్లో ఆయిల్ పోసుకొని కొన్ని జీలకర్ర ఆవాలు, కరివేపాకు, అవి కొంచెం రెడ్ కలర్ అయ్యాక ఆనియన్స్ అండ్ టమోటో వేసి కలపాలండి. అవి కొంచెం రెడ్ మగ్గినాక దాంట్లో కొంచెం అల్లం పేస్ట్ వేసుకోవాలండి. అల్లం పేస్ట్ వేసుకొని మొత్తం మిక్స్ చేసుకోవాలి. తరువాత దాంట్లో చికెన్ వేసుకోవాలండి. చికెన్ వేసుకున్నాక మొత్తం ఒకసారి మళ్ళీ మిక్స్ చేసుకోవాలి. మిక్స్ అయ్యాక కొంచెంసేపు మూత పెట్టేసి మగ్గనివ్వాలండి. మగ్గాక దాంట్లో కొంచెం ఉప్పు, పసుపు వేసుకోవాలి. వేసుకున్నాక ఒక ఐదు నిమిషాలు మళ్ళీ మగ్గనివ్వాలి. మళ్ళీ ఒకసారి మొత్తం కలుపుకోవాలండి. ఉప్పు పసుపు వేసుకున్నాక ఒక ఐదు నిమిషాలు మా బాగా మగ్గనివ్వాలి. మగ్గనిచ్చాక మళ్ళీ ఒక రెండు స్పూన్స్ కారం వేసుకోవాలి. అంటే మీరు తగినంత వేసుకోండి. తర్వాత దాన్ని బాగా కలుపుకోవాలి. కారం వేసుకున్నాక మళ్ళీ ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టేయండి. కారం వేసి కలిపేశాక మీకు అది ఉడికింది అని తెలిసాక ఒక ఫైవ్ మినిట్స్ ఉడకనివ్వండి. తర్వాత మీకు తగినన్ని వాటర్ పోసుకోండి. మీరు ఎంత గ్రేవీ కావాలనుకుంటున్నారో అంత మా మాత్రమే వాటర్ పోసుకోండి. నాకు సరిపోయమని నేను పోసుకున్న వాటర్. కొంతసేపు ఇంకా వాటర్ పోసాక హై ఫ్లేమ్లో పెట్టి కొంతసేపు ఉడకనివ్వాలండి. కొంతసేపు మూత పెట్టేసి ఉడకనివ్వండి. తర్వాత దాంట్లో కొంచెం ఉడికాక గరం మసాలా, చికెన్ మసాలా, ధనియాల పొడి వేసుకోవాలి. మసాలాలు వేసుకున్నాక ఒక ఫైవ్ మినిట్స్ మళ్ళీ కొంతసేపు మూత పెట్టండి. ఒకసారి మళ్ళీ ప్లేట్ తీసి ఉడికాక కొంచెం దాంట్లో గుప్పెడంత కొత్తిమీర, పుదీనా వేసుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్ ఉండంగా దించేసుకోవడమే అండి. అంతే, చికెన్ కర్రీ రెడీ అండి. సింపుల్ ప్రాసెస్ అండి ఇది. నా వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ వేరే మళ్ళీ వేరే బ్లాగ్స్తో వస్తాను. ఓకే, బాయ్ అండి ఆల్.